షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం: యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు. యెషయా గ్రంథం 40వ అధ్యాయము 31వ వచనము. ఏదో ఒక బలహీనతలో ఉన్న మన కొరకు ఈ వాగ్దానమును దేవుడు మనకు అనుగ్రహించాడు. నీవు ఎలాంటి బలహీనతలో, కృంగుదలలో ఉన్నావో ఒక్కసారి పక్షిరాజును చూడండి. కాలం గడుస్తున్న కొద్దీ కొంతకాలానికి దాని యొక్క రెక్కల పదును పోయి ఎగరడం తగ్గుతుంది. అప్పుడు అది ఒక స్థలంలో కదలకుండా కొన్ని రోజులు స్థిరంగా ఉండి దాని పాత రెక్కలు నెమ్మదిగా తీసుకుంటుంది. అప్పుడు అది కొత్త రెక్కలతో నూతన బలం పొంది పై పైకి ఎగురుతుంది. అలాగే మనం యెహోవా కొరకు ఎదురుచూచే వారం అయితే నూతన బలం పొందుకుంటాము. ఆయన జ్ఞానము లేని వారికి జ్ఞానమిచ్చువాడు, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేయువాడు. నీవు ఈ రోజులలో ఎలాంటి కృంగుదలలో, బలహీనతలో ఉంటున్నావో మన యెహోవాకు తప్పకుండా తెలుసు కనుక వాటి నిమిత్తము దేవునితో మాట్లాడు. ఆయన సన్నిధిలో నీ యొక్క పరిస్థితిని కోసం ప్రార్థించు. తప్పకుండా నీకు సమాధానం వస్తుంది. అలాగే నీవు లేదా నేను యెహోవా కొరకు ఎదురు చూసే వారం అయితే తప్పకుండా నూతన బలం పొందుకుంటాము. పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురగలం. అలయక మన గమ్యం వైపు పరిగెత్తుతాము. సొమ్మసిల్లి కుప్పకూలిపోకుండా మన యొక్క జీవితాలను ముందుకు నడిపించుకోగలం. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానము మన అందరి హృదయంలో ఫలించులాగున ప్రతి ఒక్కరం ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన నమ్మకమైన గొప్ప దేవ, నీ యొక్క ఘనమైన శక్తి కలిగిన ప్రశస్తమైన నామానికి వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, స్తుతులకు పాత్రుడా, స్తోత్రాలకు అర్హుడా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, నీ వాక్యము మాలో ఉండి నీ యందు విశ్వాసంతో మేము ఉన్నట్లయితే ఎలాంటి పరిస్థితులనైనా జయించగలిగే శక్తి బలము మాకు అనుగ్రహిస్తావు తండ్రి. దేవా యేసయ్య, నీ యొక్క ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎవరెవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో మీకు సమస్తము తెలుసు, సమస్తము సాధ్యమే కనుక వారికి కావలసిన ప్రతి అవసరతను నీ నామంలో దయచేయండి. యేసయ్య, అనారోగ్యంతో ఉన్నవారిని మీరు ముట్టి ఆ రోజు తిన్న దెబ్బల ద్వారా మీకు స్వస్థత అని నీ వాక్యము తెలియజేసినట్లుగా నీ ప్రియ బిడ్డలు ఎలాంటి అనారోగ్యంతో బాధపడుతున్నారో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించండి. ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధల్లో ఉన్నవారిని విడిపించి నీ బలం చేత అభివృద్ధి పరచండి. జాబ్ లేక కృంగిపోయిన వారికి మీరే ధైర్యం చెప్పి మంచి జాబు పొందుకునేలాగున సహాయం చేయండి యేసయ్య. తండ్రి, ప్రార్థన అవసరతలు కోరిన ప్రతి ఒక్కరి కోసం ప్రార్థిస్తున్నాము. వారి యొక్క ప్రతి అవసరత నీ నామంలో తీర్చబడునుగాక. దేవా, మీరిచ్చే ఆశీర్వాదాలు, కృపాక్షేమములు వారికి దయచేయండి తండ్రి. దేవా, గర్భఫలం లేక కృంగిన వారికి మీరే మంచి బిడ్డలను అనుగ్రహించండి దేవా. వ్యవసాయం చేస్తున్న ప్రతి రైతుకు మీరు తోడై వారిని ఆశీర్వదించండి తండ్రి. తండ్రి, పెళ్లి గాని వారిని జ్ఞాపకం చేసుకోండి. వారికి సరియగు జత వారిని ఏర్పరిచి మీ నామంలో ఘనంగా వివాహము జరుగులాగున సహాయం చేయండి తండ్రి. నీ సేవకులను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని వారికి తోడై నీ రాజ్య సువార్తను బహుగా విస్తరించలాగున సహాయం చేయండి తండ్రి. భారతదేశము, తెలుగు రాష్ట్రాలను మీ నామంలో బహుగా అభివృద్ధి చెందులాగున సహాయము చేయమని పరిశుద్ధుడు నజరేయుడైన ఘనమైన ప్రశస్తమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని ధారాళంగా దీవించి ఆశీర్వదించునుగాక. మీ యొక్క ప్రార్థన అవసరతలు ఉంటే మాకు తెలియచేయగలరు. మేము మీకోసము, మీ కుటుంబ అభివృద్ధి కోసము ప్రార్థన చేస్తాము.